Hi friends, this is Sridevi Reddy. So welcome to my daily vlogs. ఈరోజు వచ్చేసి మంగళవారం అనమాట. సో నేను ఇప్పుడు వచ్చేసి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామనేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇక్కడికి టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం అయితే చేసేసుకున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా నేను వచ్చేసి లలిత అయితే చదువుకున్నాను. టెంపుల్లోనే చదువుకుంటాను. మ్యాక్సిమం ఎవ్రీ ట్యూస్డే అయితే చదువుకుంటూ ఉంటాను.
సో ఇప్పుడే అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను. చాలా లేట్ అయిపోయింది అనమాట. లలిత సహస్రనామం చదువుకొని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో ఈరోజు నా లంచ్ అనేది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చూపిస్తాను. ఇప్పుడు మ్యాగీ చేసుకున్నాను. చాలా లేట్ అయిపోయింది అనేసి మ్యాగీ చేసుకున్నాను అనమాట. నైట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అనేది నానబెట్టాను అనమాట. banana milk shake అయితే చేసుకున్నాను అనమాట. సో లంచ్ చేసేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను.
ఇప్పుడు వచ్చేసి నేను మిమ్మల్ని ఈవినింగ్ అనేది కలుస్తున్నాను అనమాట. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది వచ్చేసి పంచ్ దాల్ అంటారు కదా, 5 రకాల పప్పులు అనేది కలుస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి డిమార్ట్లో తీసుకున్నాను నేను. దాన్ని ఈరోజు కిచిడి టైపు చూపిస్తున్నాను మీకు. నైట్ అంటే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నా కాబట్టి ఇంకా కిచిడి అయితే కొంచెం బాగుంటుంది అనేసి చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు 2 కప్పుల బియ్యానికి ఒక హాఫ్ కప్పు 5 రకాల పప్పులు కలిపి ఉన్న దాన్ని తీసుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వాటికి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేస్తూ ఉన్నాను. ఒకటి ఆనియన్ తీసుకున్నాను. ఎక్కువ అంటే ఎక్కువ కూరగాయలు అయితే వేయట్లేదు, చాలా లిమిటెడ్లోనే వేస్తున్నాను అనమాట. పిల్లలు కూడా తింటారు కాబట్టి. కానీ చాలా బాగుంటుంది ఈ రెసిపీ. వచ్చేసి మనము ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా తినొచ్చు అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లలో కూడా చాలా బాగుంటుంది, మనకి కూడా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక 2 చిన్నవి ఆలుగడ్డ తీసుకున్నాను, ఒక క్యారెట్ అండ్ ఒక టమాటా, 4 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను అనమాట. చిన్న అల్లం ముక్క, అల్లం వెల్లుల్లి రెండు కూడా పేస్ట్ వేసుకోవచ్చు అనమాట. బట్ ఈరోజు వెల్లుల్లి లేదని జస్ట్ అల్లం ఒకటి వేసేసాను. సో ఇవన్నీ వెజ్జెస్ అన్నీ మంచిగా కట్ చేసుకున్న తర్వాత వీటి ప్రాసెస్ అనేది చూద్దాము.
ఇది కొంచెం పొడి పొడిగా కూడా చేసుకోవచ్చు అండ్ మామూలుగా కొంచెం లూజ్గా కూడా చేసుకోవచ్చు అనమాట. సో అన్నీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి కుక్కర్లో చేస్తున్నాను. విడిగా గిన్నెలో కూడా చేసుకోవచ్చు అనమాట. ఈరోజు నేను వచ్చేసి పొడి పొడిగా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా దీంట్లో వచ్చేసి చెక్క, లవంగాలు, దాల్చిని, బగారా ఆకు, బగారా పువ్వు, సాజీరా, జీలకర్ర అన్నీ వేసాను అనమాట. ఆల్మోస్ట్ బగారా రైస్లో ఏమేమి వేస్తామో దీంట్లో కూడా అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం చిన్న అల్లము దంచేసి వేసాను. ఫ్రెష్ది వేస్తే చాలా బాగుంటుంది అనేసి. సో ఇది ఒక్కసారి ఇలా కలిపేసిన తర్వాత ఇంకా మనం కట్ చేసుకు పెట్టుకున్న కూరగాయలన్నీ వేసేసుకోవాలన్నమాట. నేను వీటితో పాటు ఫ్రోజోన్ బఠానీ కూడా తీసుకున్నాను. సో మనకు అంటే ఫ్రోజోన్ అయితే ఫ్రిడ్జ్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది కదా, హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇంకా ఫ్రోజోన్ బఠానీ కూడా తీసి కాస్త నానబెట్టేసేసాను అనమాట. సో ఒక 1 కప్ తీసుకున్నాను, అవి కూడా వేసేస్తున్నాను. చాలా ఈజీ రెసిపీ ఇది, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొంచెం పసుపు వేసాను, పసుపు అనేది ఆప్షనల్ అనమాట. సో ఒకసారి మంచిగా ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇంకా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యము, అవి వచ్చేసి దీంట్లో వేసేసుకోవాలి. ఈ పప్పు వచ్చేసి డిమార్ట్లో దొరుకుతుంది, పంచదాల్ అని ఏదో అంటారు. నెక్స్ట్ టైం తెచ్చినప్పుడు మట్టుకు నేను మీతో షేర్ చేసుకుంటాను. మామూలుగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు అన్ని 5 రకాల పప్పులు. కాకపోతే ఇవన్నీ పొట్టు పప్పులు తీసుకున్నాను ఈరోజు నేను. సరిపడంత ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఇంగువ ఫస్ట్ వేయడం మర్చిపోయాను, పోపులో వేస్తే ఇంకా బాగుంటుండే, బట్ నేను మర్చిపోయాను, లాస్ట్లో వేస్తున్నాను. ఇంగువ వేస్తే దాని స్మెల్లే చాలా బాగుంటుంది. మనం వెల్లుల్లి వేయలేదు కదా, సో అల్లం ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. దీనికి ఇక్కడ వచ్చేసి 2 కప్పుల బియ్యానికి 4 కప్పుల వాటర్ తీసుకున్నాను. ఇంకొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఇంకో కప్పు వాటర్ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే 4 కప్పులు అయితే తీసుకున్నాను వాటరు. మంచిగా మనకు పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అనమాట ఇది.
సో ఇంకా కొంచెం నెయ్యి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను అనమాట, మంచిగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసిన తర్వాత ఒక 3 విజిల్స్ కానీ 4, నేను మటుకు 3 విజిల్స్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి రైతా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. చిన్న క్యారెట్ ముక్క ఉంచేసాను ఇందాకది, అది గ్రేట్ చేసేసి తర్వాత కొంచెం పెరుగు, కొంచెం వాటరు, పెరుగు అయితే కొంచెం లిక్విడ్గానే చేసేసి వాటర్ యాడ్ చేసి దాంట్లో వచ్చేసి ఆనియన్స్ వేసాను, కొంచెం సాల్ట్, ఒక చిన్న హాఫ్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను అనమాట. సో మన రైతా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా మన కిచిడి కూడా రెడీ అయిపోతుంది. ఒక 3 విజిల్స్ అయితే ఉంచేసాను అనమాట దీనికి. దీని కాంబినేషన్లో ఎగ్స్ కూడా బాగుంటాయి అండ్ పాపడ్స్ అయితే మస్ట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను పాపడ్ అయితే వేయించేస్తున్నాను. సో పాపడ్ వేయించేసిన తర్వాత ఇంకా మన డిన్నర్ అనేది డిన్నర్ ప్లేట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇంకా రైస్ అనేది చూపిస్తాను. ఎంత విడివిడిగా చాలా బాగుంటుందన్నమాట. చిన్నపిల్లలకి కూడా పెట్టవచ్చు. 2 ఇయర్స్ తర్వాత నుంచి 1, 1.5, 2 ఇయర్స్ నుంచి కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట ఇది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం ప్లేటింగ్ చేసేసుకుందాము. మన రైతా అన్నమాట. దీంట్లో చాలా బాగుంటుంది. కాకపోతే పిల్లలు తినరు అనేసి నా ఒక్కదాని కోసం అనేసి ఇలా రైతా ఒకటి చేసుకున్నాను. వాళ్ళు మామూలుగా కర్డ్ వేసేసుకొని తినేసేస్తారనమాట. సో మన raita, khichdi and papad. So friends, ఈరోజటి video ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.